హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే 27న సీఎం జగన్ తొలి ఎన్నికల ప్రచార సభ అక్కడ నుంచే స్టార్టింగ్ అని చెప్తున్నారు. అయితే ఎక్కడి నుంచి ఏంటనేది మనం పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, 27వ తారీఖున సీఎం జగన్ తొలి ఎన్నికల ప్రచార సభ. AP సీఎం జగన్ ఈ నెల 27వ తారీఖున తొలి ఎన్నికల బహిరంగ సభ నిర్వహించనున్నట్లు విజయనగరం జిల్లా వైసీపీ అధ్యక్షుడు మజ్జి శ్రీనివాసరావు తెలిపారు. ఉత్తరాంధ్ర నుంచే సార్వత్రిక ఎన్నికల సమరానికి శంఖారావం పూరించాలని జగన్ నిర్ణయించినట్లు చెప్పారు. అయితే విజయనగరం, విశాఖపట్నం జిల్లాల మధ్య సభ వేదిక ఉంటుందని, మరో 2 రోజుల్లో వేదిక ప్రాంతాన్ని ఖరారు చేస్తామని వివరించారు. కాగా భీమిలి పరిధిలో సభ నిర్వహించే అవకాశం ఉందని తెలిపారు. చూశారు కంటే మొత్తం మీదుగా ఎన్నికల సమయం దగ్గర పడుతున్న వేళ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 27వ తారీఖున తొలి సభ ఏర్పాట్లు చేస్తున్నారు. అది కూడా విజయనగరం, విశాఖపట్నం జిల్లాల మధ్య ఈ సభా ప్రాంగణం ఉంటుందని తెలియజెప్పారు.